దసరా పండుగ సందర్భంగా జంట నగరాల్లోని ప్రధాన రైల్వే స్టేషన్లో ప్రయాణికుల రద్దీ భారీగా పెరిగింది. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లో ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
పండుగకు సొంతూళ్ళకెళ్లే ప్రయాణికులతో రైల్వే స్టేషన్లన్నీ కూడా రద్దీగా మారిపోయాయి. ప్రధానంగా సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్లలో ప్రయాణికులతో కిటకిటలాడిపోతున్నాయి. అయితే ప్రతిరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి సుమారు నూట యాభైకి పైగా రైళ్లు వస్తుంటాయి, పోతుంటాయి. సుమారు లక్ష యాభై వేలకు పైగా ప్రయాణికులు వచ్చి పోతూ ఉంటారు. కానీ దసరా పండుగ సందర్భంగా భారీ సంఖ్యలో అంటే దాదాపు మూడున్నర లక్షల పైచిలకు ప్రయాణికులు వచ్చి వెళ్తుంటారు. అంటే దాదాపు లక్షకు పైగా ప్రయాణికులు ఈ రైల్వే స్టేషన్కు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చి వెళ్తుంటారు. దీంతో ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ప్రత్యేక రైళ్లను నడపాలని కూడా దక్షిణ మధ్య రైల్వే నిర్ణయించింది. ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి వంటి ప్రాంతాలతో పాటు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి వంటి ప్రాంతాలతో పాటు ఈస్ట్ బె వెస్ట్ బెంగాల్, అదేవిధంగా మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాల్లో కూడా ప్రయాణికులు వెళ్తుంటారు. అయితే ఈ దీనికి సంబంధించి ప్రత్యేక రైళ్లకు సంబంధించి దక్షిణ మధ్య రైల్వే ఎటువంటి ఏర్పాట్లను చేస్తుంది, ఎన్ని రైళ్లను నడిపిస్తుంది, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ శ్రీధర్ సార్ ఉన్నారు. సార్, ఈ దక్షిణ మధ్య రైల్వే ఇప్పటివరకు ఎన్ని రైళ్లను నడిపిస్తుంది, ప్రయాణికుల రద్దీ ఎలా ఉంటుందని అనుకుంటున్నారు?
అదే ఈ పండుగ సీజన్ అవడం వల్ల దసరా, దీపావళి, బతుకమ్మ, అలాగే ఛట్ పూజ వీటిని దృష్టిలో ఉంచుకొని ఇప్పటి వరకు seven hundred and sixty special ట్రైన్స్ని మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఆల్రెడీ చాలా ట్రైన్స్ కూడా స్టార్ట్ అయ్యి రన్ అవుతున్నాయి. రద్దీ అంటే మనకు ముఖ్యంగా తెలుసు, ఈ పండుగ సీజన్లో దాదాపు ట్విన్ సిటీస్లో చాలా ఖాళీ అయిపోద్ది. అంటే by buses, by flight, by train కూడా వెళ్తూ ఉంటారు. సో ఆ రద్దీని దృష్టిలో పెట్టుకుని సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ట్రైన్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మనకి అంటే బెంగాల్ వైపు, కల్కత్తా, బీహార్ అటువైపు, మళ్ళీ వైజాగ్, కాకినాడ, విజయవాడ, తిరుపతి వైపు, అలాగే తిరుపతి, షిరిడి, సాయినగర్ రెండు టెంపుల్ టౌన్స్ని కలిపే విధంగా కూడా ట్రైన్స్ మ్యాక్సిమం అనౌన్స్ చేయడం జరిగింది.
కానీ ప్రత్యేక రద్దీ అంటే ఈ రద్దీ పండగల రద్దీకి సందర్భంగా భారీ సంఖ్యలో ప్రయాణికులు వస్తుంటారు. చాలా మందితో ఈ ప్లాట్ఫారంలన్నీ కూడా రద్దీగా మారిపోతుంటాయి. అంటే ఈ ఈ ఈ సమయంలో దొంగల చేతివాటం కూడా ఎక్కువగా ఉంటుంది. వాటిని నివారించేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా రద్దీని నియంత్రించేందుకు మనకు కంప్లీట్ స్టేషన్లు ఎంట్రీ అయినప్పుడు అంటే వెహికల్స్ కానీ మిగతా ఆటోస్ కానీ వాటన్నింటినీ నియంత్రించేందుకు కూడా లేనింగ్ సిస్టమ్ పెట్టి ప్రాపర్ సెక్యూరిటీ పెట్టాము. అలాగే స్టేషన్లో వచ్చిన తర్వాత కూడా అంటే టికెటింగ్ కౌంటర్స్, అదనపు టికెటింగ్ కౌంటర్స్ పెట్టడము, అలాగే ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మెషిన్స్ పెట్టడము, ఆర్పిఎఫ్ సెక్యూరిటీ మళ్ళీ టీటీస్ కూడా వాళ్ళని పెట్టేసి ప్లాట్ఫామ్ కూడా రద్దీ లేకుండా క్యూ లైన్ సిస్టమ్ అనేది పెట్టాము. సో రద్దీని అంటే కంట్రోల్ చేసే విధంగా చేసుకున్నాము. ఇది ఉండడం వల్ల అంటే దొంగలు కానీ ఇతరత్ర ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి ఆస్కారం తగ్గుద్ది. అలాగే వీ దొంగలు కానీ ఇట్లాంటిది ఏదైనా ఉన్నా కూడా దానికి సంబంధించి ఆర్పిఎఫ్ కూడా స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టి స్పెషల్ డ్రైవ్స్ కూడా చేస్తున్నారు. సో ట్రైన్లలో కానివ్వండి, స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద కూడా అదనపు సిబ్బందిని పెట్టి మేము జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం.
సరే, ఈ రిజర్వేషన్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే దాదాపు ప్రతి రైలు కూడా నూట యాభై, నూట ఎనభై, రెండు వందల వరకు కూడా వెయిటింగ్ లిస్ట్ కూడా కనపడుతుంది. అంటే అటువంటి వాటికి ఇంకా అదనపు బోగీలను ఏమైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయా?
అదే ముఖ్యంగా అడిషనల్ ట్రే అంటే కొత్త ట్రైన్స్, స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. దాంతోపాటు చాలా ఇంపార్టెంట్ ట్రైన్స్లో కూడా అదనపు బోగీలను అటాచ్ చేసి ఆ రద్దీని క్లియర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే ప్రధాన రైల్వే స్టేషన్లు, ముఖ్యంగా సికింద్రాబాద్ కావచ్చు, నాంపల్లి కావచ్చు, కాచిగూడ కావచ్చు, ఈ ప్రధాన రైల్వే స్టేషన్లన్నీ కూడా రద్దీగా మారిపోయాయి. ఎక్కడ చూసినా ప్రయాణికులంతా కూడా చాలా రద్దీగా ఉందని కూడా చెప్తున్నారు. మరిన్ని అదనపు ట్రైన్లు నడపాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ప్రధ అది రిజర్వేషన్ చేసుకున్నటువంటి భోగిల్లో కూడా కనీసం కాలు కూడా మోపలేని పరిస్థితి ఉందని అంటున్నారు. ఈ ప్రత్యేక రైళ్లతో పాటు అదనపు భోగిలను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా ప్రయాణికుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. ఇక్కడ తాజా పరిస్థితులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కెమెరామెన్ ప్రేమ్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.